సింహరాశిలోకి సూర్య సంచారం, త్రిగ్రాహి యోగం. ఈ రాసుల వారు ధనవంతులవుతారు. సింహరాశిలో సూర్యుని సంచారం ఆగస్టు 16న జరగబోతోంది. ఈ సంచారం నుండి 12 నెలల తర్వాత సూర్యుడు తన సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశిలో సూర్యుడు బుధుడు సూర్యునితో కలయికను ఏర్పరుస్తాడు. దీనివల్ల సింహరాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు త్రిగ్రహ యోగం కలుగుతుంది. సూర్యునితో శుక్రుడు కలిస్తే శుక్రాదిత్యుడు, బుధుడు సూర్యుని కలయికతో బుధాదిత్య రాజయోగం ఏర్పడతాయి. మేషంతో సహా అనేక రాశిచక్ర గుర్తుల విధి తాళాలను తెరుస్తుంది, ప్రయోజనాలతో సంపదను సృష్టిస్తుంది. సూర్యుని సింహరాశిలో పచ్చిక బయళ్ల నుండి ఏ రాశులు ప్రకాశిస్తాయో తెలుసుకోండి. మేషం. మేషరాశి వారికి ఐదవ ఇంట్లో సూర్యుని సంచారం జరగబోతోంది. అటువంటి పరిస్థితిలో మేషరాశి స్థానికులు సంతానం పార్టీ నుండి కూడా శుభవార్త వింటారు. అలాగే మీరు మీ పిల్లలతో ఏదైనా విషయంలో వివాదం కలిగి ఉంటే అది కూడా ఇప్పుడు అయిపోతుంది. తమ పిల్లలను విదేశాలకు పంపి చదువులు చెప్పాలనుకునే వారు విజయం సాధిస్తారు. విద్యార్థులకు సమయం చాలా శుభప్రదంగా, లవంతంగా ఉంటుంది. మీరు ఉన్నత విద్యలో విజయం సాధిస్తారు. సంతాన సంతోషాన్ని కోరుకునే దంపతులు వారి కోరిక ఈ సమయంలో నెరవేరుతుంది. ఈ రాశికి చెందిన అవివాహితులకు వివాహ అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు మీ ప్రేమ జీవితం గురించి దూకుడుగా ఉండకూడదు. కర్కాటకం. కర్కాటక రాశి వారికి ఈ సూర్యుని సంచారము రెండవ ఇంటిలో అంటే సంపదల గృహంలో జరగబోతోంది. అటువంటి పరిస్థితిలో మీ ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. అలాగే పూర్వీకుల ఆస్తుల విషయంలో కూడా చాలా కాలంగా వివాదం నడుస్తోంది. అది కూడా ఓ కొలిక్కి వస్తుంది. అంతేకాదు, కోర్టు వ్యవహారాల్లో కూడా విజయం సాధిస్తారు. పెట్టుబడికి ఈ సమయం చాలా మంచిది. పెట్టుబడి పెట్టబడిన డబ్బు మీకు భవిష్యత్తులో భారీ ఆర్థిక ప్రయోజనాలను తెస్తుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు ప్రస్తుతం ఎంత మొత్తం ఖర్చు చేసినా అది త్వరలో రెట్టింపు అవుతుంది. శ్రామిక ప్రజలు కూడా తమ కష్టానికి తగిన ఫలితం పొందుతారు. సింహం. సూర్యుడు మీ వివాహ గృహంలోకి ప్రవేశిస్తాడు. మీ రాశిలో బుధుడు, శుక్రుడు, సూర్యుని త్రిగ్రహ యోగం జరగబోతోంది. అటువంటి పరిస్థితిలో మీ ప్రభావం పెరుగుతుంది. మీ మనోబలం పెరుగుతుంది. దీని కారణంగా మీరు చాలా పనులను సులభంగా పూర్తి చేయగలుగుతారు. మీరు భాగస్వామ్యంతో పని చేయాలనుకుంటే మీరు కొత్త పనిని ప్రారంభించవచ్చు.
బుధుడు, శుక్రుడు ఉండటం వల్ల ఈ రాశి వ్యాపారులకు కాలం చాలా బాగుంటుంది. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. మీరు మీ తండ్రి నుండి ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. వృశ్చికం. సూర్యుడు వృశ్చిక రాశిలోని 10వ గృహం అంటే కర్మస్థానంలో సంచరిస్తాడు. అటువంటి పరిస్థితిలో మీరు ఉద్యోగంలో ప్రమోషన్ పొందే బలమైన అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రభుత్వ రంగంలో కూడా మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీరు విదేశీ పర్యటనకు కూడా వెళ్ళవచ్చు. వివాహితులు తమ అత్తమామల నుండి మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ఈ కాలంలో వ్యాపారవేత్తలు కూడా పెద్ద ఒప్పందాన్ని పొందవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని గతంలో కంటే బలంగా చేస్తుంది. ధనుస్సు. సూర్యుడు ధనుస్సు రాశికి 9వ ఇంటిని అంటే అదృష్ట గృహాన్ని సంక్రమించబోతున్నాడు. ఈ కాలంలో మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రుల ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. మీరు మతపరమైన కార్యక్రమాలపై ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు. మీరు తీర్థయాత్రకు కూడా వెళ్ళవచ్చు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు తక్కువ శ్రమతో ఎక్కువ లాభం పొందుతారు. అలాగే ఉద్యోగాలు మారాలని ప్రయత్నించే వారు కూడా ఈ విజయం సాధించవచ్చు. మీరు కార్యాలయంలో మీ గౌరవం పెరుగుదలను కూడా చూస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.